నువ్వు ట్రావెల్ చెయ్యాలి అనుకున్న ప్లేసెస్‌లో ఇంకా బ్యాలెన్స్ ఏమేమున్నాయి?
చాలా ఉన్నాయి. ఇంకేం ట్రావెల్ చేసావు? ఇంటర్నేషనల్ ఇంటర్ ఇంటర్నేషనల్ బ్యాంకాక్ ఒక్కటే ఎళ్ళినా ఇంకా.
ఇండియాలో ట్రావెల్ చేసావు. హ్మ్. తర్వాత ఫస్ట్ హ్మ్.
ఇంకా చాలా ప్లేసెస్ ట్రావెల్ చే
చాలా నీ ఫేవరెట్ ప్లేసెస్ ఏంటి?
అట్లేం లేదు.
ఎక్కడైనా సరే ఎళ్ళిపోవాలి.
ఎక్కడైనా అన్నీ తిరగాలి.
ఎట్లున్నావో తెలుసా?
అన్నీ
ఏదో ఒకటి చేసేయండి సార్. తగలెట్టేయండి సార్.
<laughs>
అది అయితది సార్. అది కానివ్వండి సార్.
హ్మ్.
అలానే అంతే అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి అలా ఎళ్తూనే ఉన్నావు.
హ్మ్.
జాబ్ ఎఫ్ నీ ట్రైనింగ్ ఎఫెక్టేనా ఇదంతా?
లేదు. ఫస్ట్ నుంచి అంతే అంట.
ఫస్ట్ నుండి అంతే. ఎవడు చేసుకుంటాడో మహానుభావుడు.
<laughs>
<chuckles> ఓకే. ఇంకా ఇంకేం చేస్తుంటావు? నాకు ఇవన్నీ పక్కన పెడితే నాకు నీ రెగ్యులర్ యాక్టివిటీస్ ఏంటి? ఒక డేలో నువ్వు లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఏం చేస్తావు?
ఆ! లేస్తా. మార్నింగ్ అయితే చాలా లేట్‌గా లేస్తా.
ఏ టైంకి? ఒక ఎయిట్, నైనా?
ఆ! ఎయిట్ నాకు టెన్‌కి ఉంటది క్లాసు.
హ్మ్.
ఆహ్, ఎయిట్‌కి, ఎయిట్ థర్టీకి అట్లా లేస్తా. అది కూడా బలవంతంగా లేస్తా.
ఓకే.
నైట్ లేట్‌గా పడుకుంటా.
ఫోను చూస్తావా?
ఫోను చూస్తూనే ఉంటా.
ఆ! ఓకే. ఇది అలవాటుంది.
ఆ!
బచాయించిన. ఆహా!
<chuckles> ఆహ్, క్లాస్ ఆహ్, రెడీ అయిపోయి, గ్రూమింగ్ అయిపోయి క్లాస్‌కి వెళ్తా.
ఓకే.
ఆహ్, వెళ్ళేసి మళ్ళీ ట్వెల్వ్ కల్లా అయిపోతది. వచ్చి లంచ్ చేస్తా. రీల్స్ ఏం చేయాలా చూసుకుంటా ఆ గ్యాప్‌ల. ఆహ్, మళ్ళీ రీల్స్ చేస్తా. అది సాయంత్రం ఎడిట్ చేసుకుంటా. ఇంట్లో కాల్ చే నేను ఎడిట్ చేసుకుంటా.
నువ్వే ఎడిట్ చేసుకుంటావా? ఆ! ఓకే.
ఇంట్లో వాళ్ళకి కాల్ చేస్తా, మాట్లాడతా చాలా సేపు. అయిపోతది అంతే.
ఫ్రెండ్స్‌తో చిల్ అవ్వాలనుకుంటే ఎక్కడికెళ్తావు?
హ్మ్.
బేకరీకా?
ఆ! రెస్టారెంట్స్‌కి అట్లా వెళ్తా.
అనుకున్నా. అనుకున్నాను సార్.
<chuckles>
అనుకున్నా. ఇంకా పబ్స్‌కెళ్ళావా ఎప్పుడైనా?
ఆ! రీసెంట్‌గా అది గెస్ట్‌లాగా ఇన్వైట్ చేశారు. మా కాలేజ్ సీనియర్స్ యాహ్! ఫెస్ట్ చేశారు న్యూ ఇయర్‌కి.
ఓకే.
సో, దానికి వెళ్ళా. ఫస్ట్ టైమ్ అక్కడే. అహా! ఫస్ట్ టైమ్ బ్యాంకాక్‌లో వెళ్ళా.
హ్మ్.
సెకండ్ టైమ్ ఇంకిక్కడ వెళ్ళా.
అంతే.
అంతే.
ఇంకా లేదంటే ఫ్రెండ్స్‌తో రెస్టారెంట్స్‌కి. కలుస్తావా ఫ్రెండ్స్‌ని?
రెస్టారెంట్స్‌కి. ఆ! కలుస్తా.
నీ బెస్ట్ ఫ్రెండ్ పేరేంటి?
ఆహ్, సిరి.
సిరియా? ఒకసారి కాల్ చేస్తావా? నీ గురించి కొన్ని క్వెషన్స్ అడుగుదాం.
<chuckles> చేస్తా. ఎత్తుతదో లేదో.
ఎందుకంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లే నువ్వు ఇంత అమాయకురాలు అంటే.
<chuckles>
లేదంటే అమ్మాయికి కాదు. అమ్మాయి అమ్మాయిలైతే బాగా సపోర్ట్ చేసుకుంటారు. జెన్యూన్‌గా చెప్పేది అబ్బాయిలే.
అబ్బాయిలు అంత బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
ఓకే. నీ గురించి బాగా తెలిసిన ఫ్రెండ్ ఎవరు లేరా అబ్బాయి?
తినైతే ఉంటా. తినే అబ్బాయి ఎవరు లేరు.
నీ ఫోన్ లిస్ట్‌లో మొత్తం అబ్బాయిలకి ఎ అబ్బాయిలవి ఎన్ని కాంటాక్ట్‌లుంటాయి?
ఉంటాయి. అంటే క్లాస్‌మేట్స్ వీళ్ళు ఉంటారు కదా!
నార్మల్ ఓ వంద ఉంటాయా?
ఆ! అంతే ఉంటాయి కావచ్చు.
స్కూలు, ఇంటరు, బీబీఏ, ఇప్పుడు ట్రైనింగ్.
అంతే. అంతే.
అంతే. ఓ వంద.
హ్మ్.
లాస్ట్ మెసేజ్ ఎవరికి చేసావు ఇన్‌స్టాగ్రామ్‌లో?
ఇన్‌స్టాగ్రామ్‌లోనా?
హ్మ్.
ఇంగ నాకు నేనే రీల్ పంపించుకున్నా.
ఆ?
అంటే నాది ఇంకో అకౌంట్ ఉంటది. <smacks lips> just ఆ!
fake అకౌంటా?
అంటే లైక్ ప్రైవేట్ అకౌంట్ లాగా దానికి రీల్స్ పంపించుకున్నా. <chuckles>
<giggles> వాట్సాప్‌లో?
ఆ! వాట్సాప్‌లో హ్మ్. అది కూడా నాదే ఉంటది. ఫస్ట్ మైన్ అని చెప్పి. పిన్ చేసుకుంటే నాది నీకే.
ఒకసారి ఇయ్యవా? మీషో ఒకటి ఉంది. మైన్ అంటే నువ్వే కదా పక్కా?
నేదే నాదే.
ఎందుకంటే ఈ మధ్య బాయ్ అంటే ఏమో నీ బాయ్ ఫ్రెండ్ అట్లా పెట్టుకున్నా ఆకాష్ అంట.
డీపీ నాదే ఉంది. అతను నా ఫ్రెండ్.
దొరికా ఇది కాదురా, ఎట్లా ఇది ఫస్ట్ ఫస్ట్ చాట్ అవుతుందిరా?
అతను నా ఫ్రెండ్.
నేనేమన్నా లాస్ట్ మెసేజ్ ఏంట్రా అని అడిగా.
తనకి చేశాను నేను లాస్ట్ మెసేజ్ ఎప్పుడు మార్నింగ్ చేసుంటా.
ఇగో హా లేదు ఆకలిగా లేదు క్యూట్ అంట.
అంటే తన చిన్న పిల్ల ఫోటో పెట్టిందని క్యూట్ అని పెట్టా.
ఓకే ఓకే, సో ఆకాష్ ఫ్రెండా పక్కా?
ఫ్రెండే. పక్కా. అండ్ ల్ లవ్ నిజంగా ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఆకాష్ గారు ఓకే ఓకే, అంతే ఇంకా పింకీ ఫ్రెండ్ అంట, అంతకు మించి ఏం లేదు.
<chuckles>
Hello gifts promotion, ఆ ప్రమోషన్ ఓకే ఓకే, రీసెంట్గా చేసినట్టున్నావు కదా.
యాహ్! అవును. Photo frame.
So అక్కడ కూడా లాస్ట్ చాట్ అయితే మైన్ అని కాదు, ఆకాష్ గారు.
<chuckles>
ఆకాష్ గారు కమెంట్ పెట్టండి. ఈ ఇంటర్వ్యూ లింక్ నేను ఏమంటే ప్రోమో పెడతా, ఆ ప్రోమోకి ఆమెను కొలాబరేట్ చేస్తా. అప్పుడు నిజంగా మీరు ఫ్రెండ్ అయితే she my friend అని పెట్టండి, కాకపోతే she not my friend అని పెట్టండి.
ఆ! <laughs>
She not my friend అని ఒకవేళ పెడితే కనుక నెక్స్ట్ టైం ఇద్దరిని కలిపి ఇంటర్వ్యూలో కూర్చుని పెడతా.
ఓకే.
<laughs>
డన్.
ఓకేనా?
ఓకే.
పక్కా ఫ్రెండే కదా?
పక్కా.
ఓకే, సో నెక్స్ట్ ఏంటి ప్లాన్స్?
ఇదే జాబ్ ట్రయల్స్ త్రీ మంత్స్ తర్వాత.
త్రీ మంత్స్ తర్వాత జాబ్ ట్రయల్స్, తర్వాత జాబ్, అక్కడికి వెళ్ళాక సేమ్ యాజ్ టీజ్గా రీల్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి.
తర్వాత జాబ్. అవుతా ఉంటాయి.
ఓకే, ఫేవరెట్ ప్లేస్ ఏంటి నీకు బాగా ఇష్టమైన ప్లేస్?
ఇంట్లోనే.
ఇంట్లో ఉండడం. ఫుడ్?
ఆహ్, ఫుడ్ బిర్యానీ ఇష్టం.
బిర్యానీ బాగా ఇష్టం. ఓకే, కాఫీ టీ అలవాటు ఉందా?
అహా! లేదు.
అస్సలు లేదు.
అస్సలు లేదు.
ఓకే, వాటర్ ఒకటే తాగుతావు, ఇంకేం తాగవు.
అవును.
Okay done. ఇంకేం ఇష్టం నీకు? డ్యాన్స్ అంటే ఇష్టం, ట్రెడిషనల్గా ఉండడం ఇష్టం.
ఇష్టం. ఇష్టం.
నేనే చెప్తాను క్వశ్చన్.
అన్నీ మీరే చెప్తున్నారు.
ఇంకా ఇంకేం ఇష్టం? హీరోయిన్స్ ఎవరు ఇష్టం?
ఆ! సాయి పల్లవి గారిష్టం.
డ్యాన్స్ ఇష్టం కాబట్ట
డాన్స్ బా చేస్తారు. మంచిగుంటారు.
మంచిగా ఉంటారు. ఇంకెవరు బాగుండరా?
అంటే వే ఆఫ్ లుక్ బావుంటది.
ఇప్పుడు రాజు ఫస్ట్ పైన మంచిది అయితే సెకండ్ పైన మంచిది కాదనే కదా అర్థం.
<chuckles> అంటే వే ఆఫ్ లుక్ బావుంటది కదా!
వే ఆఫ్ లుక్ బాగుంటుందని. మిగతా వాళ్ళవి బాగుండయా?
అయ్యో! <chuckles> నాకు సాయి పల్లవి గారిష్టం.
ఓ మీకు ఇష్టమా? కానీ మిగతా వాళ్ళు బాగానే ఉంటారుగా.
ఉంటారు.
అది క్లారిటీ, మిగతా వాళ్ళు బాగానే ఉంటారు కానీ ఆమెకు ఆవిడ ఇష్టం.
<chuckles> యాహ్!
ఓకే, కమీడియన్స్ ఎవరు ఇష్టం తెలుసా?
అండ్ సునీల్ గారు వీళ్ళు ఓల్డ్ తెలుసు.
బ్రహ్మానందం గారు.
అదే బ్రహ్మానందం గారు, సునీల్ గారు వీళ్ళందరూ.
సినిమాలు చూస్తావా?
తక్కువ. చాలా తక్కువ.
సరే, ఈమె కాస్త జులై మూవీలో ఒక డైలాగ్ ఉంది చూడండి, అమ్మాయి అక్కడ అమ్మాయికి పూలు గట్రా అవి ఏంది అబ్బాయికా?
<laughs>
అబ్బాయికి వీడికి పూలు అమ్మాయిలను చూపించండి రా అన్నట్టు ఈవిడ కొద్దిగా ప్రపంచం ఎట్లా నడుస్తుందో చూపించండి రా బాబు ప్లీజ్.
<laughs>
ఆకాష్ గారు మీరు ఒక్కరే తెలుసు నాకు.
అయ్యో!
మీరు ఒక్కరే తెలుసు నాకు ఈమె ఫ్రెండ్ లిస్ట్ లో. కొంచెం లైఫ్ ఏంటో చూపించండి సార్ ఈమెకి. ఆ, ఇంకేం ఇష్టం? నా నేను నేను ఇది నైంటీ ఎయిత్ ఇంటర్వ్యూ, ఇంకా రెండు ఇంటర్వ్యూలు అయితే సక్సెస్ఫుల్ గా హండ్రెడ్ కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే.
ఓకే, నేను ఒక ఆ, ఇంత ఫోర్స్ గా నేను ఎవరిని క్వశ్చన్ చేయలేదు.
ఇన్ని సార్లు ఎవరిని క్వశ్చన్ అడగలేదా?
నాకు అదే అనిపిస్తుంది, నేను ఫోర్స్ చేస్తున్నా ఏంటి క్వశ్చన్?
లేదు, లేదు.
నాకు నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడగాలి అనేది కూడా నాకు పోతుంది మైండ్ లో నుండి. ఏం అడిగినా ఏం ఆన్సర్ రావట్లేదు నాకు. ఇంకా ఇంకా ఏమున్నాయి చెప్పవా ప్లీజ్? ఇంట్రెస్టింగ్ గా ఏమన్నా నువ్వే చెప్పు, లేదా నువ్వు నన్ను అడుగు, నువ్వు నన్ను అడుగు. పోనీ ఇంటర్వ్యూ నువ్వు నన్ను చెయ్యి, నేను గెస్ట్ని, నువ్వు నన్ను ఇంటర్వ్యూ చెయ్యి.
ఆ. Um, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఏం లేవు ప్రజెంట్కి, మొత్తం పోయినాయి. ఫ్యూచర్ ఈ ఇయర్ ప్లాన్ అయితే ఇల్లు కొనుక్కోవడం.
ఓకే.
ఇల్లు కొనుక్కోవాలి. బిజినెస్ సిక్స్ మంత్స్ లో నువ్వు జాబ్ లో జాయిన్ అయ్యేలోపు నా బిజినెస్ సక్సెస్ అవ్వాలి.
ఓకే.
ఆ,
ఏం బిజినెస్?
చెప్తాను తర్వాత.
ఓకే, చెప్పాలి.
ఆ, ఆ, చె- ఏ, చెప్తా చెప్తా, నిన్ను కూడా వాడేస్తా, నో ప్రాబ్లం. నెక్స్ట్.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
పెళ్ళి అది ప్రపంచానికే క్వశ్చన్. నానా పెళ్ళి ఎప్పుడు నానా నాది? ఆ, ఆయన చెప్తాడు, ఇంటర్వ్యూ తర్వాత ఫోన్ చేస్తా. ఆ,
అంతే.
నా దగ్గర క్వశ్చన్లే ఉంటాయి, ఆన్సర్లు ఉండవు.
ఓకే.
చాలా మంది ఆ, అడగమన్నప్పుడు డైరెక్ట్ ఫస్ట్ క్వశ్చన్ పెళ్ళెప్పుడు అని అడుగుతారు. అది తెలిస్తే అసలు ఆన్సర్ నేనే చెప్తాను కదా. లేదు, దానికి ఆన్సర్ లేదు, ఆన్సర్ లేని క్వశ్చన్ అది.
ఓకే.
నానా పెళ్ళి చెయ్యి నానా, ఆ, చెప్పిన. నెక్స్ట్.
అంటే మీరు జాబ్ ఏం చేస్తున్నారు?
యాంకరింగ్.
ఓన్లీ ఇదొక్కటేనా?
ప్రజెంట్కి అయితే ఇది ఒక్కటే. ఇది ఒక్కటి చేస్తే చాలు, ఇంక ఇంకొకటి చేయలేము. ఇది ఒక్కటి చేస్తే చాలు, ఇంకోటి చేయలేము, ఇంకా ఆప్షన్ రాదు మా ఇంట్లోకి.
ఓకే.
గెస్ట్లను ఎత్తుక్కోవాలి ఇక. ఆ బిజీలో ఉంటాం.
ఇంకేం లేవు క్వశ్చన్స్.
అంతేనా? ఉమ్. పొరపాటున కూడా ఈమె యాంకర్ అవ్వలేదు, దండం.
వద్దు, నేను అవ్వను.
Okay okay anyways thank you so much. ఏదైనా సాంగ్ పాడతావా?
లేదు లేదు.
రాదు. డైలాగ్ చెప్తావా? లేదు. ఆమె హీరోయిన్ అవ్వాలనుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ మీ సినిమాలో కొద్దిగా ఏదన్నా వన్ సెకండ్ కనిపించే రోల్ ఉన్నా కూడా ఓకే కదా. అట్లా వచ్చి ఇట్లా మెరుపు తీగలా అట్లా వచ్చి ఇట్లా పోయినా ఓకే కదా, చూడొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారిని. ఆయన ముందుకెళ్ళి ఇట్లా వెళ్ళిపోయినా అయిపో.
అవును.
అలాంటిది ఏమన్నా ఉంటే సార్ ప్లీజ్ ఒక ఆపర్చునిటీ ఇవ్వండి. ఎయిర్ హోస్టెస్ అవ్వాలనుకుంటున్నావు కదా, ఆల్ the best.
Thank అవును.
ఎక్కువ బిర్యానీలు తినకు, లావైతావు మళ్ళా. So stay healthy, stay happy, నవ్వుతూ ఉండు, నవ్విస్తూ ఉండు, ఆరోగ్యంగా ఉండు.
Thank
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.